Welcome to Star9 News.
Nellore చరిత్రలోనే 73,000 ఓట్ల భారీ మెజార్టీతో నెల్లూరు నగర ఎమ్మెల్యేగా గెలుపొందిన నారాయణ రికార్డు సృష్టించారని టీడీపీ జిల్లా అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్ అన్నారు. నెల్లూరులో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో మెజార్టీ పర్సంటేజ్ ప్రకారం చూస్తే నెల్లూరు నగర ప్రజలు నెల్లూరును రెండవ స్థానంలోకి తెచ్చిపెట్టారన్నారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు. నెల్లూరు ప్రజలు ప్రేమతో, అభిమానంతో, ఒక నమ్మకంతో నారాయణకి దిగ్విజయంగా ఇచ్చారన్నారు.
గెలిచిన తర్వాత దాదాపు 73,000 ఓట్లు మెజారిటీతో నెల్లూరు నగర ప్రజలు ఒక ప్రేమతో, ఒక అభిమానంతో, ఒక నమ్మకంతో నారాయణ గారికి దిగ్విజయం ఈరోజు ఇచ్చారు. ఈ నెల్లూరు చరిత్రలోనే ఎప్పుడు ఇంత పెద్ద మెజారిటీ ఒక అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి వచ్చింది లేదు. మరి ఈరోజు నారాయణ గారు కార్యకర్తలు ఎవరైతే తన కోసం పనిచేశారో, అహర్నిశలు మహిళలు, యువకులు, తెలుగుదేశం పార్టీలో నుంచి వచ్చిన కార్యకర్తలు అందరూ ఈరోజు తమ సొంత ఎలక్షన్ లాగా తమ సొంత కుటుంబ సభ్యుడికి చేసినట్టు చేశారు. ఈరోజు నారాయణ గారు వాళ్ళందరి యొక్క కృషి చూసి వీళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. ప్రభుత్వం ఎలాగా చేస్తుంది, తెలుగుదేశం పార్టీ ఎలాగా కార్యకర్తలకి ప్రజలకి చేయాల్సింది చేస్తుంది, కానీ నా వంతు సహాయం చేయాలి అని చెప్పి నారాయణ గారి కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక ట్రస్ట్ని కానీ ఏర్పాటు చేయబోతున్నారు. అయినా దానికన్నా ముందు ఈరోజు కుటుంబ సభ్యులందరూ కలిసి ప్రతి సంవత్సరము 10 కోట్ల రూపాయలు ఈ యొక్క కార్యకర్తల సంక్షేమ నిధికి ఈరోజు నారాయణ గారు వారి కుటుంబ సభ్యులందరూ కలిసి ఏర్పాటు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేస్తున్నారు. ఇది ప్రతి సంవత్సరం కానీ ఆ ట్రస్ట్ ద్వారా ఈ 10 కోట్లు ఈ యొక్క కార్యకర్తలకి సంక్షేమంకే కాదు, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసి వాళ్ళలో ఉండే నైపుణ్యాన్ని పెంచడానికి అనేక మంది ఆడబిడ్డలు ఈరోజు 600-700 మంది మహిళా శక్తి అని చెప్పి మాకు పనిచేశారు.
వాళ్ళందరిలో చాలామంది చదువుకో ఉన్నారు. వాళ్ళకి కంప్యూటర్ ట్రైనింగ్ ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఎలక్షన్ అయినా పక్కన రోజు కంప్యూటర్ ట్రైనింగ్ ఇంజనీరింగ్ కాలేజ్లో స్పెషల్గా స్టార్ట్ చేశారు 2 బ్యాచ్లు. అలాగనే వాళ్ళలో ఉండే నైపుణ్యాన్ని బట్టి చిరు వ్యాపారాలు చేసుకునేదానికి వాళ్ళకి వెసులుబాటు అన్నీ కానీ నారాయణ గారు తమ సొంత నిధులతో కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ యొక్క కార్యకర్తల్ని కాపాడుకోవడానికి ముందుకు వస్తున్నానికి నేను ఈ యొక్క జిల్లా అధ్యక్షుడిగా, ఒక సామాన్య ఓటర్గా కానీ నేను ఇన్స్పైర్ అయ్యాను. నారాయణ గారు చేస్తుండే ఈ మంచి పని ప్రతి రాజకీయ నాయకుడు కానీ తెలుసుకోవాలి. ఆ ఓట్లు వేయించుకునే దానికి కార్యకర్తల్ని వాడుకోవడం కాదు, వాళ్ళని కాపాడుకోవడం కానీ అందరూ ప్రతి ఒక్క నాయకులు కానీ ఈ యొక్క రోల్ మోడల్గా తీసుకోవాలని కానీ కోరుకుంటూ మరి నారాయణ గారికి, వాళ్ళ సతీమణికి, వాళ్ళ కుమార్తెలు, కుటుంబ సభ్యులకి అందరికీ.